V T V.
జాగృతి అభ్యుదయ సంఘం వ్యవస్థాపకులు భావన శ్రీనివాస్ ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలు వనస్థలిపురం గురుద్వార్ రోడ్డులోని రామాలయ కమ్యూనిటీ హాల్లో లభిస్తున్నాయి. ఈ సందర్భంగా భావన శ్రీనివాస్ మాట్లాడుతూ గత పదిహేనేళ్ల నుండి తమ సంఘం ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలను అందుబాటు ధరల్లో మంచి క్వాలిటీతో వివిధ రకాల డిజైన్లతో విక్రయిస్తున్నట్లు తెలిపారు. ప్లాస్టిక్ ఆఫ్ పారిస్ పదార్థాలతో తయారైన విగ్రహాలను నిషేధించి మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. మట్టి గణపతి విగ్రహాలను పూజిస్తే ఆ వినాయకుడి అనుగ్రహం పొందడమే కాకుండా చేసిన పూజకు సత్ఫలితం కలుగుతుందని పేర్కొన్నారు. రేపు రానున్న తరాలకు మంచి ఆరోగ్యవంతమైన నేలను, చెరువులను అందించాలంటే మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించండి, పర్యావరణ సంరక్షణకు తోడ్పడండి అని సూచించారు. ఏటా ఏటా మట్టి గణపతి విగ్రహాల వాడకం ఎక్కువ అవుతున్నట్లు తెలిపారు. ఇది మంచి పరిణామమని తెలియచేశారు. మా వద్ద ఆరంగుళాల నుండి ఆరడుగుల వరకు మట్టి గణపతి విగ్రహాలు లభిస్తున్నాయని తెలిపారు.
ఓం శ్రీ గణపతి నమః. వినాయక చవితి వచ్చేస్తుంది. హిందూ బంధువులందరూ కూడా ఎంతో సంతోషం, ప్రత్యేకించి యువతకి, చిన్నారులకి ఆ కేరింతలు, ఆ సంతోషం, ఆ భక్తి భావన వర్ణింప వర్ణింపడానికి అలవకానటువంటి పదం. ఎంతో భక్తి శ్రద్ధలతోటి వినాయక నవరాత్రులు జరుపుకోవడానికి యావత్ భారతదేశం అంతా కూడా సిద్ధమవుతున్న తరుణంలో ఆ సంతోషం శాశ్వతం కావాలి, అనారోగ్యం దూరం కావాలి, ప్రకృతి ప్రకృతి అంతా కూడా ఆహ్లాద ఆహ్లాదభరితం కావాలి, జన జల వనరులన్నీ కూడా కాలుష్యం కాకుండా కాపాడుకోవాలి. మన పండుగల ఉద్దేశాలన్నీ కూడా మన పూర్వీకులు రూపొందించినటువంటి ఆ ఋతువులకు అనుగుణంగా, మారుతున్నటువంటి ఋతువులకు అనుగుణంగా మన పూర్వీకులు మన పండుగ పండుగలన్నీ మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని రూపొందించారు. ప్రత్యేకించి వినాయక చవితి వచ్చిందంటే వినాయక చవితికి ఇరవై ఒక్క రకాల పత్రితోటి మనం పూజ చేస్తాం. పూజ చేసిన తర్వాత ఆ పత్రిని ఎక్కడ నిమజ్జనం చేస్తాం? వినాయకుడితో పాటు చెరువులో. అప్పటిదాకా వరదలు వరదలుగా చెరువులోకి వచ్చినటువంటి నీరు అంతా కూడా కలుషితం అయిపోయి ఉంటుంది. ఆ కలుషితమైనటువంటి నీరు అంతా కూడా ప్యూరిఫై కావాలనే ఆలోచనతోటి ఇరవై ఒక్క రకాల ఔషధీకృత పత్రితోటి ఆ వినాయకుడిని పూజ చేసి అందులో నిమజ్జనం చేస్తాం. ఉండ్రాళ్ళు అందులో ఉండేటువంటి జలచరాల కోసం. అదేవిధంగా మరి మట్టి గణపతి ఎందుకు అని చెప్పారంటే చెరువు మట్టి తీయడం. చెరువు మట్టి తీయడం అంటే ఉద్దేశం ఏంటంటే చెరువులో పట్టినటువంటి ఆ పాచంతా పోయి భూమిలోకి నీళ్ళు ఎక్కుతాయి. నీళ్ళు ఎక్కితే మనకు బురదలు వస్తాయి ఆ నీళ్ళలో అనేటువంటి ఆలోచనతో చెరువులోంచి మట్టి తీసి వినాయకుడిని చేసుకొని మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత అదే మంచినీటిలో వినాయకుడిని నిమ నిమజ్జనం చేయడం ద్వారా ఇన్ని ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో భాద్రపద చవితి నాడు మరి వినాయక చవితి ఉత్సవాన్ని మనందరం ఘనంగా నిర్వహించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ కూడా మన సంప్రదాయం ఏ ఏదైతే ఉందో, మన పూర్వీకుల సంప్రదాయం, ఆచారం, ఇవన్నిటిని కూడా తూచా తప్పకుండా ఆటి మనం పాటిస్తూ పోటీలకు పోవాలి. పోటీ లేకపోతే ఎదుగు ఎదుగుదల అనేది ఉండదు. కానీ పోటీ ఎందులో ఉండాలంటే విగ్రహం ఎత్తులో కాకుండా మనం చేసేటువంటి అన్నదాన కార్యక్రమాలు, చేసేటువంటి సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నపిల్లలు ఆడుతూ బాగా ఆడుకుంటుంటారు, వాళ్ళంతటా వాళ్ళు ఆడుకుంటుంటారు. వాళ్ళంతటా వాళ్ళు కాకుండా మనమే ఒక ఆటల పోటీలు నిర్వహించి వాళ్ళకి బహుమతులు ఇచ్చి ప్రోత్సహిస్తే బ్రహ్మాండంగా పండుగ జరుపుకోవచ్చు. సహజ రంగులతో అలంకరించుకోవచ్చు మట్టి వినాయకుడిని. ఆ సహజ సహజ రంగులు కాకుండా అసహజమైనటువంటి రసాయన రంగులు ఇవి నీళ్ళలో నిమజ్జనం చేస్తే నీళ్ళన్నీ ఖరాబ్ అవుతాయి. నేను సంవత్సరం వారికి పరిశ్రమ ద్వారా నీళ్లు ఖరాబ్ అవుతున్నాయి కదా, ఖచ్చితంగా అవుతున్నాయి, అందులో నో డౌట్. కానీ మా ప్రత్యేకమైనటువంటి మన హిందూ సంప్రదాయం ఏంటి అని ఏం చెప్పారంటే, ఒకరు ఏదో ఒక కంటిని పొడిచారని చెప్పని మిగిలి ఉన్నటువంటి రెండో కంటిని పొడిచేసేటువంటి సంస్కృతి మనది కాదు. కాబట్టి మనం మారి మనం ఆదర్శంగా పది మందికి నిలుస్తూ మన మార్గంలోకి ఆలోచన చేసుకోవాలి. కానీ మనం అవసరమే, సంఘటితం కావాల్సిందే, సంఘీభావం అవసరమే, భారతీయత అనేది చాటి చెప్పుకోవాల్సిందే. అట్ the same time ప్రకృతిని కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆ దిశగా మనందరం కూడా ఆలోచనలు చేసి పూజించినటువంటి మట్టి వినాయకుడిని తిరిగి మంచినీటిలోనే నిమజ్జనం, పవిత్రంగా పూజ చేస్తాం. వినాయకుడు కొనుక్కునేటప్పుడు మాత్రం ఇట్లా చూస్తాం, ఇట్లా చూస్తాం, ఇట్లా చూస్తాం, అన్ని వైపులు తిప్పి చూస్తాం బాగుందా లేదా అని. పూజ అయిన తర్వాత నిమజ్జనం మళ్ళా తీసుకుపోయి ఏ మురికి నీళ్ళల్లోనే నిమజ్జనం చేస్తే ఏ అదేమి మన భక్తి తాలూకు ప్రతిఫలం ఏమొస్తున్నట్టు ఒకసారి ఆలోచన చేయాలి. వేప విత్తనం నాటి మామిడి చెట్టు గురించి ఎదురు చూస్తే రాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆర్భాటాలకో, గొప్పతనానికో, పోటీలకో పోవాలి. కానీ ఎక్కడ పోవాలి, ఎక్కడ అంటే ఎక్కడ నెగ్గాల కాదు, ఎక్కడ తగ్గాలన్నట్టుగా మన విగ్రహం సైజులో కాకుండా మనం నెగ్గటం, మనం అన్య మతస్థుల దగ్గర మనందరం కూడా శభాష్ అనిపించుకునేటట్టు ఉండాలి.
వీళ్ళు హిందువులు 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 అంటారు, వీళ్ళు చేసే పండుగ పండగ పేరుతో చేసేది అంతా కూడా చెత్తా చెదారం ఏర్పడుతుంది, కాలుష్యానికి కారణమవుతున్నారు అని చెప్పని ఇంకోళ్ళతో అనిపించుకునేటువంటి పరిస్థితులు మనకు రావద్దు. కాబట్టి మనం చైతన్యవంతులు అవుదాం. చైతన్యవంతులు అవుతూ పది మందిని మన మార్గంలోకి నడిపించేదానికి మనం కృషి చేద్దాం. జై నేచర్, జై హింద్, జై భారత్ మాత.
మనం ఎన్ని ఏళ్ళ నుంచి పెడుతున్నాం ఇప్పుడు?
ఇక్కడ పదిహేను పదిహేను ఏళ్ళ నుంచి సుమారు పదిహేను ఏళ్ళ నుంచి అంటే పదిహేను ఏళ్ళ నుంచి అంటే అసలు ఒక్క రూపాయికి మట్టి వినాయకుడిని ఇవ్వడం మొదలుపెట్టాం.
అంటే ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు?
అసలు ఇంకా మట్టి వినాయకుడు పని అయిపోయింది, అన్ని కలర్ వినాయకుళ్ళు వచ్చినాయి, పిఓపి విగ్రహాలు వచ్చేసినాయి అని అనుకునే తరుణంలో వారి పర్యావరణ కాలుష్యం జరుగుతుంది. అట్ the same time మన స్థానిక, ప్రత్యేకించి స్థానిక చేతి వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో కుల వృత్తుల వాళ్ళు, వాళ్ళకి పని లేకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చేసిన ధరల ఈ రెండింటినీ గ్రహించి ఒక్క రూపాయికి మట్టి వినాయకుడిని ఇవ్వటం మొదలుపెట్టడం జరిగింది. మొదలుపెట్టినప్పుడు అందరూ కూడా ఎగతాళి చేశారు. అందరూ కూడా ఎగతాళి చేసిన మాట వాస్తవం. అదే చిన్నబుచ్చుకునే మనసు కూడా ఏ మనం పిచ్చి పని మొదలు పెట్టామా, అసలు మన చేయి దాటిపోయిందా అని. కానీ ఏదైనా కానీ ఒక మంచి ఆలోచన మనసులో నాటుకుంటే భగవంతుడు మనకు తోడుంటాడని ఈ ఈనాటి ఈ విజయం చూస్తున్నారు అందరూ కూడా. వాళ్ళందరి చూపు కూడా మట్టి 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 గణపతి వైపే. ప్రత్యేకించి ఈ సంవత్సరం అంచనాలకు మించి మీరు మీరు ఎంక్వైరీ చేయండి కావాలంటే విగ్రహాలు దొరకట్లేదు. ఇంకా రెండు రోజులు పండగ ఉంది, అయినా సరే విగ్రహాలు దొరకనటువంటి పరిస్థితి. అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక అంచనా వేసుకొని తయారు చేసినటువంటి అంచనాలన్నీ కూడా తారుమారైపోయి ఇప్పుడు అత్యధికంగా మట్టి వినాయకుల్ని కొనుక్కుంటున్నారు భక్తులందరూ కూడా. ఈ మార్పు ఆశించినటువంటి ఆహ్వానించదగిన ఆహ్వానించదగినటువంటి పరిణామం. మరి ఇదే మార్పు కొనసాగిస్తూ ప్రతి సందర్భంలో ప్రతి పండుగలోనూ మన ఐకమత్యాన్ని, చైతన్యాన్ని ప్రదర్శించవలసిందిగా హిందూ సోదరులందరూ కూడా వేడుకుంటున్నా. మరి ఒక రూపాయికి మట్టి వినాయకుడిని ఇస్తూ మరి భారీగా తీసుకెళ్ళాలి అని చెప్పానంటే నిధులు కూడా ఉండాలి, సమాజం తోడు కూడా ఉండాలి. మరి ఇవాళ సమాజాన్ని చూస్తూనే ఉన్నాం. రామ్దేవ్ బాబా గారు వ్యాపారం చేస్తున్నాడు పతంజలి పేరుతో, రవిశంకర్ గురించి శ్రీశ్రీ బ్రాండ్ తోటి వ్యాపారం చేయాల్సి వస్తుంది. అంటే వ్యాపారం ద్వారానే ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే మళ్ళీ వచ్చినటువంటి ఆదాయంలో కొంత భాగాన్ని సమాజం అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి సదాలోచనతోటి దీన్ని పెద్ద ఎత్తున సెల్ఫ్ సస్టైన్ కావాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున వ్యాపారం పెంచడం జరిగింది. భక్తులు కూడా చాలా ఆదరిస్తున్నారు, సహకరిస్తున్నారు. అందరికీ సంతోషం. నమస్తే.